హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం చరిత్ర పూర్వయుగం గురించి నేర్చుకున్నాం కదా. అయితే అందులో మనకు భూమి ఏర్పడినప్పటి నుంచి ఉన్న దాని గురించి మనం కంప్లీట్గా నేర్చేసుకున్నాం. భూమిపైన ఫస్ట్ ఏ జీవులు ఆవిర్భవించినాయి, నెక్స్ట్ మానవుని పరిమాణ దశలు కానీ, ఉత్ఖాతనాలు కానీ, పురావస్తు శాస్త్రం కానీ, అండ్ ఎన్ని యుగాలుగా చరిత్రను వర్గీకరించారు, ఇవన్నీ మనం ఇంతకుముందు క్లాస్లో నేర్చుకున్నాం. అయితే మనం ఇప్పుడు శిలాయుగాలు మరియు రాతి యుగాల గురించి తెలుసుకుందాం. మనము మానవుని యొక్క నాగరికత అనేది మనకి రాతి యుగంతో మొదలైందని చెప్పేసి మనం ఆల్రెడీ నేర్చుకున్నాం. ఆ రాతి యుగాన్ని మనకు మూడు యుగాలుగా వర్గీకరించారు. అది ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, లాస్ట్ వన్ నవీన శిలాయుగం అనమాట. అయితే ప్రాచీన శిలాయుగం లేదా పాత రాతి యుగం, దీన్ని మనం ఇంగ్లీష్లో పాలియోలిథిక్ ఏజ్ అని చెప్పేసి అంటామన్నమాట. ఇది క్రీస్తు పూర్వం 2,50,000 సంవత్సరాల నుండి 10,000 సంవత్సరాల వరకు ఈ ప్రాచీన శిలాయుగం ఉంది. అయితే ఈ యుగంలో మానవుడు ఏం చేసిండంటే సంచార జీవితం గడిపేవాడు. తన ఆహారం కోసం కానీ, తను జీవించడానికి కానీ జంతువుల మీద ఆధారపడుకుంటూ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోవడం, సంచార జీవితం గడిపేవాడు అనమాట. అంటే ఒక దగ్గర స్థిరంగా ఉండేవాడు కాదు. అట్లా మృగప్రాయుడై ఉండేవాడు. అంటే మృగంలాగా కనిపించిందని తినడము, నచ్చిన చోటుకి వెళ్ళడము, అట్లా సంచార జీవితాన్ని మానవులు గడిపేవాళ్ళు అనమాట. అయితే ఈ యుగంలో, ప్రాచీన శిలాయుగంలో మానవులు మొరటు పనిముట్లు ఉపయోగించేవారు. ఈ మొరటు పనిముట్లు అనేవి చాలా పెద్ద పెద్దగా ఉండేటి. శిలల పరిమాణం ఈ పాతరాతి యుగంలో శిలల పరిమాణం అనేది చాలా పెద్దదిగా ఉండేది. అయితే వీళ్ళు ఉపయోగించిన ఈ మొరటు పనిముట్లు అనేవి మనకి భారతదేశంలోని సోన్ నది తీరంలో లభించినాయి. ఇది ఇంపార్టెంట్. ఈ ప్రాచీన శిలాయుగంలో మానవులు ఉపయోగించిన ఈ మొరటు పనిముట్లు అనేటివి మనకి భారతదేశంలోని సోన్ నదీ తీరంలో లభించాయి అన్నమాట. అయితే చెప్పినాను కదండి, మానవులు ఉపయోగించిన ఈ శిలల పరిమాణం అనేది ఈ యుగంలో పెద్దదిగా ఉండేదన్నమాట. ఈ వీళ్ళు ఉపయోగించే ఈ మొరటు పనిముట్లు గులకరాళ్ళతో చేసినవి కానీ, లేకపోతే పలుగురాళ్ళు, వీటిని వీళ్ళు పనిముట్లుగా ఉపయోగించుకునేవాళ్ళు. అయితే వీళ్ళు చలి నుంచి కాపాడుకోవడానికి ఈ ప్రాచీన శిలాయుగంలో జంతువుల చర్మాలు ఉపయోగించుకునేవాళ్ళు. ఇంకా వీళ్ళ అనుభవాలు ఏవైతే ఉంటాయో వీళ్ళు బొమ్మల రూపంలో చిత్రీకరించేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి లిపి అనేది లేదు కాబట్టి బొమ్మల రూపంలో చెక్కేవాళ్ళు అనమాట వీళ్ళ అనుభవాలని. ఈ యుగానికి సంబంధించిన ఆధారాలు మనకి ఈ తమిళనాడులోని పల్లవరం, ఏపీలోని కర్నూలు అండ్ మహబూబ్ నగర్ జిల్లాలో కనిపిస్తాయి అనమాట. ముఖ్యంగా కృష్ణ తుంగభద్ర నది తీరంలో చేతంచెర్ల, మచ్చల చింతమానిగా, బెలుకులలో లభ్యమైనాయి అన్నమాట. సో ఈ ప్రాచీన శిలాయుగాన్ని మనం ఇంగ్లీష్లో పాలియోలిథిక్ ఏజ్ అంటాం. దీన్నే పాత రాతి యుగం అని కూడా అంటాం అనమాట. ఇది 2,50,000 సంవత్సరాల నుంచి 10,000 సంవత్సరాల వరకు ఉంది. అయితే ఈ యుగంలో మానవుడు ఏం చేసిండంటే సంచార జీవితం గడిపేవాడు. తన ఆహారం కోసము జంతువులను వేటాడుకుంటూ సంచార జీవితాన్ని గడిపేవాడు. ఒక మృగంలాగా మానవుడు అని చెప్పి మానవుడు ఈ ప్రాచీన శిలాయుగంలో ఉండేవాడు అనమాట. అయితే వీళ్ళు ఉపయోగించే మొరటు పనిముట్లు అనేటివి పలుగురాలతో గులకరాలతో చేసిన పనిముట్లను ఉపయోగించేవాళ్ళు. వీళ్ళు ఉపయోగించే శిలల పరిమాణం పెద్దదిగా ఉండేది. ఆ మొరటు పనిముట్లు అనేవి మనకి భారతదేశంలోని సోన్ నదీ తీరంలో లభించినాయి అన్నమాట. జంతువుల చర్మాల నుండి జంతువుల చర్మాలు వచ్చేసి చలి నుంచి రక్షించుకోవడానికి ఉపయోగించుకునేవాళ్ళు. వీళ్ళ అనుభవాలను బొమ్మల రూపంలో చిత్రీకరించేవాళ్ళు. అయితే ఈ యుగానికి సంబంధించిన ఆధారాలు మనకు తమిళనాడులోని పల్లవరం, ఏపీలోని కర్నూలు, మహబూబ్ నగర్ డిస్టిక్లో కనిపించినాయి. ముఖ్యంగా కృష్ణా తుంగభద్ర నదీ తీరంలో ప్రాంతాల్లోని చేతంచెర్ల, మచ్చల చింతమనగ, బెలుకులలో ఎక్కువగా ఈ ప్రాచీన శిలాయుగానికి సంబంధించిన ఆధారాలు బయటపడ్డాయి అన్నమాట. అయితే రెండోది వచ్చేసి మనకి మధ్యరాతి యుగం లేదా మధ్య శిలాయుగం. దీన్ని మనం ఇంగ్లీష్లో మేసోలిథిక్ ఏజ్ అని చెప్పేసి అంటాం. ఇది క్రీస్తు పూర్వం మనకి 10,000 సంవత్సరాల నుంచి 4,000 సంవత్సరాల కాలం మధ్యలో ఉంది ఈ మధ్యరాతి యుగం. ఈ మధ్యరాతి యుగం వచ్చేసి మనకి ప్రాచీన శిలాయుగానికి నవీన శిలాయుగానికి మధ్యలో ఉంటుంది కాబట్టి దీన్ని మధ్యరాతి యుగం అంటాం. ఈ యుగంలో మానవులు ఏం చేసినట్టే నీటి పరివాహక ప్రాంతాల వద్ద స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడైతే నీళ్ళు ఉండవో వాటి యొక్క పరివాహక ప్రాంతాల వద్ద స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం ఈ మధ్యరాతి యుగంలో మానవుడు అలవాటు చేసుకున్నాడు. ఆ ప్రాచీన శిలాయుగంతో పోల్చుకుంటే ఈ మధ్యరాతి శిలాయుగంలో శిలల పరిమాణం అనేది చిన్నగా ఉండేది. ఇంకా వీళ్ళు ఎముకలతో కూడిన ఆభరణాలు ధరించేవాళ్ళు. ఇంకా భూమిపైన ఉష్ణోగ్రత పెరిగింది, నిప్పుని కనుగొన్నాడు. ఇది మెయిన్ బిట్. భూమిపైన ఉష్ణోగ్రత అనేది పెరిగిపోయింది. మానవుని ఆలోచన జ్ఞానం కూడా ఈ మధ్యరాతి యుగంలో పెరిగింది. ఈ యుగంలోనే మానవుడు నిప్పుని కనుగొన్నాడు. మెయిన్ బిట్ ఇది ఒకటి ఈ మధ్యరాతి యుగానికి సంబంధించి. ఇంకోటి, ఈ మధ్యరాతి యుగంలో జంతువులను మచ్చిక చేసుకున్నాడు. అట్లా మచ్చిక చేసుకున్న వాటిలో మొదటి జంతువు వచ్చేసి కుక్క, తర్వాత ఆవు, తర్వాత మేక అన్నమాట. ఈ మధ్యరాతి యుగంలో సాంఘిక సంబంధాలు బలపడ్డాయి, గుంపులలో నివసించడం నేర్చుకున్నాడు మానవుడు. సో ఈ మధ్యరాతి యుగంలో ఇవేనండి, ఇంతే. మేసోలిథిక్ ఏజ్ అంటాం ఇంగ్లీష్లో. దీన్ని 10,000 సంవత్సరాల నుంచి 4,000 సంవత్సరాల మధ్య కాలంలో ఉంది. ఇది రెండు యుగాల మధ్యలో ఉంటుంది కాబట్టి దీన్ని మనం మధ్య శిలాయుగం అని చెప్పేసి అంటామన్నమాట. అయితే ఇందులో మానవుడు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్కడ? నీటి పరివాహక ప్రాంతాల వద్ద స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రాచీన శిలాయుగంతో పోల్చుకుంటే ఇక్కడ శిలల పరిమాణం చిన్నగా ఉంది. వీళ్ళు ఎముకలతో కూడిన ఆభరణాలు ధరించేవారు, లైక్ ఉంటాయి కదా పుర్రెలతో అట్లా. ఇంకోటి, భూమిపైన ఉష్ణోగ్రత పెరిగింది, మానవునికి ఆలోచన జ్ఞానం కూడా పెరిగింది. ఈ యుగంలోనే మానవుడు నిప్పును కనుగొన్నాడు, జంతువులను మచ్చిక చేసుకున్నాడు, ఇంకా సాంఘిక సంబంధాలు ఏర్పరచుకున్నాడు, గుంపులలో జీవించడం నేర్చుకున్నాడు ఈ మధ్యరాతి యుగంలో మానవుడు అని చెప్పేసి అంటాం. అయితే మానవుడు మచ్చిక చేసుకునే దాంట్లో మొదటి జీవి వచ్చేసి కుక్క. ఇది మధ్యరాతి యుగానికి సంబంధించి మానవులకు సంబంధించింది. నెక్స్ట్ కొత్త రాతి యుగం గురించి మనం తెలుసుకుందాం. కొత్త రాతి యుగం లేదా నవీన శిలాయుగం లేదా తామ్ర శిలాయుగం అని చెప్పేసి అంటారు. దీన్నే ఇంగ్లీష్లో నియోలిథిక్ ఏజ్ అని చెప్పేసి అంటారు. ఇది క్రీస్తు పూర్వం మనకి 4000 సంవత్సరాల నుంచి 1000 సంవత్సరాల మధ్యకాలంలో ఉంది. ఈ యుగంలోనే మానవుడు చక్రాన్ని కనుగొన్నాడు. ఈ కొత్త రాతి యుగంలోనే మానవుడు చక్రాన్ని కనుగొన్నాడు. ఈ యుగంలోనే కుండలు తయారు చేసిండు. కుండలు తయారు చేసి వాటిని కాల్చడం వల్ల అది దేనికి ఉపయోగపడ్డది అంటే రసాయన శాస్త్ర అధ్యయనానికి ఉపయోగపడ్డది అనమాట. కుండలు తయారు చేసిండు, చక్రం కనుగొన్నాడు ఈ కొత్త రాతి యుగంలో. కుండలు కాల్చడం వల్ల అది రసాయన శాస్త్ర అధ్యయనానికి ఉపయోగపడ్డది. ఇంకోటి పనిముట్ల నాణ్యత కూడా ఇందులో పెరిగిందనమాట. ఈ కొత్త రాతి యుగంలో చేనేత కళ ప్రారంభమైంది. ఈ చేనేత కళ అనేది మనకు భౌతిక శాస్త్ర అధ్యయనానికి తోడ్పడిందనమాట. ఇంకోటి ఈ కొత్త రాతి యుగంలో వస్తు మార్పిడి పద్ధతి ఆరంభమైంది. వస్తు మార్పిడి అంటే మీకు తెలుసు కదా, ఒకరి దగ్గర ఉన్న వస్తువుని ఎక్స్చేంజ్ ప్రాసెస్ అనమాట. వస్తు మార్పిడి మీన్స్ ఎక్స్చేంజ్ ప్రాసెస్. సో ఈ వస్తు మార్పిడి పద్ధతి కూడా ఈ కొత్త రాతి యుగంలో ప్రారంభమైంది. ఇంకోటి వ్యవసాయం చేయడాన్ని ప్రారంభించిండు. అయితే ఇట్లా వ్యవసాయం చేసి ఆ వ్యవసాయాన్ని, ఆ ధాన్యాన్ని కుండలలో నిల్వ చేయడం కూడా ఈ కొత్త రాతి యుగంలో జరిగిందనమాట. అయితే వీళ్ళు వేసే ప్రత్తి పంట వృక్షశాస్త్ర అధ్యయనానికి తోడ్పడిందనమాట. అయితే వ్యవసాయంతో సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకోవడం మానవుడు ఈ కొత్త రాతి యుగంలో నేర్చుకున్నాడు. ఇంకా చిన్న చిన్న పడవలు తయారు చేసి నీటి మీద ధాన్యాన్ని తరలించే వాళ్ళు అనమాట. సో ఇట్లా ధాన్యాన్ని తరలించుకుంటూ వీళ్ళు వర్తకము, వ్యాపారం కూడా మొదలు పెట్టేసారు. ముఖ్యంగా గ్రీకులతో, ఈజిప్టులతో వీళ్ళు వర్తక వ్యాపారాలు చేసేవాళ్ళు అనమాట. ఇంకోటి వీళ్ళు గవ్వలతో తయారు చేసిన ఆభరణాలు ధరించేవాళ్ళు. ఇంకా యుగానికి సంబంధించిన ఆధారాలు మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే మహబూబ్ నగర్ జిల్లాలోని ఉట్నూరు. ఇందులో మనకి మసిదిబ్బలు బయటపడ్డాయి. ఈ ఉట్నూరుని ఏం చేస్తారంటే పశు పోషణకు, వ్యవసాయానికి ఈ ఉట్నూరుని ఉదాహరణంగా చెప్తారు. ఇంకోటి మనకి నవీన యుగానికి సంబంధించిన ఆధారాలు మస్కి, బ్రహ్మగిరి, టెక్కలికోట, సింగనకల్లు ఇక్కడ బయటపడ్డాయి. సో ఈ కొత్త రాతి యుగానికి సంబంధించిన మనకి ఇంపార్టెంట్ బిట్స్ ఏంటి అంటే ఈ యుగంలో మానవుడు చక్రాన్ని కనుగొన్నాడు. ఇంకోటి ఏం చేసిండు, కుండలు తయారు చేసిండు. ఆ కుండలు తయారు చేసి కాల్చడం వల్ల వృక్షశాస్త్ర అధ్యయనానికి మనకి ఏమైనా అడుగులు పడ్డాయి. ఇంకోటి పనిముట్ల నాణ్యత పెరిగింది, చేనేత కళ ప్రారంభమైంది. ఆ చేనేత కళ వల్ల భౌతిక శాస్త్ర అధ్యయనానికి తోడ్పడింది. ఇంకా వస్తు మార్పిడి పద్ధతి ఆరంభమైంది. అయితే తను వ్యవసాయం చేయడం నేర్చుకున్నాడు కదా, ప్రత్తి పంట వేయడం వల్ల ప్రత్తి పంట అనేది వృక్షశాస్త్ర అధ్యయనానికి తోడ్పడింది. ఆ వ్యవసాయంతో ఆహారాన్ని స్వయంగా సంపాదించుకోగలిగిండు. ఇంకా చిన్న చిన్న పడవలు చేసి నీటి మీద ధాన్యాన్ని తరలిస్తూ వర్తక వ్యాపారాలు కూడా ప్రారంభించిండు. ముఖ్యంగా గ్రీకులతో, ఈజిప్టులతో వీళ్ళు వర్తకం చేసేవాళ్ళు అనమాట. ఇంకోటి గవ్వలతో, ఎముకలతో తయారు చేసిన ఆభరణాలు ధరించేవాళ్ళు. అయితే యుగానికి సంబంధించిన ఆధారాలు మనకు మహబూబ్ నగర్ జిల్లాలోని ఉట్నూరు, ఇంకా మస్కి, బ్రహ్మగిరి, టెంకనికల్లు, సింగనకల్లు, టెంకలికోట, సింగనకల్లు. అయితే ఈ ఉట్నూరు ఏంటి అంటే పశుపోషణకి, వ్యవసాయానికి ఉట్నూరు ఉదాహరణగా చెప్తాం. ఇక్కడ మనకి మసిదిబ్బలు బయటపడ్డాయి అన్నమాట. ఇది శిలాయుగాలకు సంబంధించి ఇంతే, ఏం లేదు. ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం. కొన్ని ఇంపార్టెంట్ ఉంటాయి ఇందులో, నిప్పును కనుగొనడం కానీ, చక్రాన్ని కనుగొనడం కానీ, అట్లా అవి చూసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకోసారి మళ్ళీ కాన్సన్ట్రేషన్తో విని ప్రతి పాయింట్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ మనం సింధు నాగరికత గురించి చెప్పుకుందాం. నేను చెప్తున్నాను కదండి, కంప్లీట్గా ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వినే బాధ్యత మీది, చెప్పే బాధ్యత నాది. సో జాగ్రత్తగా వినండి. నెక్స్ట్ మనం సింధు నాగరికత గురించి తెలుసుకుందాం. కంప్లీట్గా ఒకే వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మీరు ఇంట్రెస్ట్ పెట్టి వినడమే మిగిలిపోయింది. Thank you అండి. Thank you for watching.